CM Revanth Reddy Kumari ఆంటీకి అయితే శుభవార్త చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి పిఆర్ఓ అయితే ఒక ట్వీట్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి అయితే DGPని ఆదేశించారని చెప్పేసి కుమారి ఆంటీని అక్కడనే స్టాల్ కొనసాగించాలని, ఆమె మీద ఏమైనా కేసులు ఉంటే కూడా క్లోజ్ చేయాలని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి చెప్పారు. అయితే కుమారి ఆంటీ ఇష్యూ అయితే గత 2 రోజులుగా అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ముఖ్యంగా నిన్నటి ఇష్యూ అయితే సోషల్ మీడియాలో కావచ్చు, బయట కావచ్చు, చాలా అంటే చర్చ అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా దీనికి రాజకీయాలు ముడిపెట్టి అయితే చర్చలు కొనసాగిస్తున్నారు. ఈ కుమారి అంటే అయితే ఒక ఇంటర్వ్యూలో అయితే తనకు నాకు ఏపీలో ఇచ్చిన జగనన్న ఇల్లు ఉందని చెప్పేసి అయితే చెప్పారు. దీన్ని అయితే ఒక క్లిప్ను కట్ చేసుకుని అయితే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో అయితే పోస్ట్ చేసుకున్నారు. సో అది గడిచిపోయిన కాలంగా మనం అంటే అది గడిచిపోయింది. కానీ ఆ తర్వాత రీసెంట్గా అక్కడ కుమారి ఆంటీ స్టాల్ వద్ద అయితే భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడంతో అయితే అక్కడ పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. సో అక్కడ ఉన్న వెహికల్స్కు ఫైన్ వేశారు. అలాగే కుమారి ఆంటీని కూడా ఇట్లా కరెక్ట్ కాదు, మీరు పార్కింగ్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్పారు. దీంతో అయితే అక్కడ ఆమె అక్కడ నుంచి షాపును తీసేసే సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. దీంతో ఇవాళ కూడా ఆమె అక్కడికి రాలేదు. ఈ నేపథ్యంలో అయితే సోషల్ మీడియాలో కుమారి ఆంటీకి సపోర్ట్గా అయితే చాలా మంది అయితే ట్వీట్స్ కావచ్చు, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. సో ఒక పేద మహిళ ఇట్లా రోడ్ సైడ్ స్ట్రీట్ ఫుడ్ అమ్ముకుంటుంటే ఏంటి దౌర్జన్యం అని చెప్పేసి అయితే చెప్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ మీడియాలో కూడా ఇది టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సీఎం రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి ఇక్కడ ఆమెను కావాలని తీయించినట్లు, ఆమె జగన్ సపోర్ట్గా మాట్లాడింది కాబట్టి కావాలని స్ట్రీట్ అంటే ఆ స్టాల్ తీయించే విధంగా అయితే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి అయితే వైసీపీ కూడా సోషల్ మీడియాలో తీవ్రంగా ప్రచారం చేస్తుంది. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి స్పందించినట్లయితే సిపిఆర్ అయోధ్య రెడ్డి అయితే చెప్పారు. సో దీనిపై అయితే అంటే DGPతో మాట్లాడారు. సో ఆమె స్టాల్ అక్కడే ఉండాలి, ఆమె అక్కడే ఆ స్ట్రీట్ ఫుడ్ అమ్ముకొని ఇవ్వాలని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి DGPని ఆదేశించినట్లయితే సిపిఆర్ఓ ట్వీట్ చేశారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.